Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, yogacharya, numerologist, excellent life coach and contested MLA. మొదటిసారిగా మా వీడియోలు చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన నాలుగు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా ఫాలో చేయండి. Thank you so much, thank you so much, thank you so much. సాధననే తెలియని వ్యక్తులు ఎంత కష్టాలు పడుతున్నారో నాకు అర్థమైంది. లక్షల కోట్ల రూపాయలు మీరు పెట్టినా మీ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మీరు పొందలేరు. ఆరోగ్యం అంగడిలో అమ్మే వస్తే కానే కాదు, మెడికల్ షాపులో అసలే కాదు. మనం రోగాల కోసం మందులు కొనుక్కుంటున్నాం తప్ప ఆరోగ్యం ఎక్కడా అమ్మబడదు. ఆరోగ్యం ఎక్కడా అమ్మబడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆరోగ్యం అనేది ఎక్కడ అమ్మబడదు. సో అందుకోసమే తప్పకుండా మీ జీవితంలో ఆరోగ్యానికి పెద్దపీట వేసి ఈ 2026 నుంచి జనవరి 1వ తారీఖు నుంచి నేను ఆన్లైన్లో వస్తున్నాను, ఆఫ్లైన్లో వస్తున్నాను. పేమెంట్ క్లాసులు ఉంటాయి, ఫ్రీ క్లాసులు ఉంటాయి. దాదాపుగా 24 గంటల్లో దాదాపుగా నా యొక్క న్యూమరాలజీ ప్రొఫెషన్ ఎంత బిజీ ఉన్నా నేను దీనికి యోగాకి ఉదయము మరి సాయంత్రం కేటాయించడానికి నేను ప్రయత్నం 100% చేస్తాను, దాంట్లో సందేహం లేదు. అందుకోసం మీరందరూ కూడా దీంట్లో నేను అందుకోసమే చెప్తున్నాను, న్యూమరాలజీ అనేది కొంతమందికే నమ్మకము, కొంతమందికే లాభం జరుగుతుంది. 100 మంది వస్తే 100 మంది అదృష్టవంతులు ఏం కారు. కానీ ఇప్పుడు నేను ఈ చెప్పబోయే యోగా మీరు సాధన చేస్తే దీనికి అందుకోసమే ఒక మంచి పేరు పెట్టా. ఇప్పుడు యోగా నేను చెప్తున్నాను కదా, నేను చెప్తే నాకు లాభం. ఏ విధంగా లాభం? ఆరోగ్యం ఉంటుంది నాకు. యోగా చెప్తే మీకు చెప్తుంటే నాకు ఆరోగ్యం ఉంటుంది. యోగా నేను చెప్పినందుకు మీరు చూసి చేస్తే మీకు లాభం ఉంటుంది. మీరు డబ్బులు కట్టినా కట్టకపోయినా, ఎందుకంటే ఆన్లైన్లో కూడా మనం వీడియో ద్వారా అందిస్తున్నాం కాబట్టి మీకు ఫ్రీగానే వస్తుంది కదా. పేమెంట్ చేసినా అది వేరు, నేను అనేది ఇక్కడ. సో ఇక్కడ డబ్బులు కట్టినా కట్టకపోయినా, ఆన్లైన్లో అయినా పేమెంట్ క్లాసులు అయినా మీరు లాభపడతారు. చెప్పినందుకు నేను లాభపడతాను. దీనివల్ల నేను విజయం సాధిస్తున్నాను, ఆరోగ్య విజయం. చూసి చేసినందుకు, ఇంప్లిమెంట్ చేసినందుకు మీరు లాభపడుతున్నారు.